వాటిని వెనక్కి కొట్టుకునే పని మనం చేయగలుగుతాము. అలాగే ఈరోజు ఆశా వర్కర్లకు సంబంధించి వేతనాలు పెంచమని అడుగుతూ ఉంటే ఆశా వర్కర్లకి ఒక్కరికే వేతనాలు పెంచితే ఎట్టండి? స్కీమ్ వర్కర్లు అందరికీ పెంచాలి కదా, మీకు మాత్రమే పెంచితే అందరూ ఎమ్మడబడతారు కదా అనే పాత్ర మాట. అందరూ ఎమ్మడబడరు, పెంచండి ముందు అంగన్వాడీలకి, తర్వాత మాకు పెంచండి, మాకేం అభ్యంతరం లేదు. చెట్టు తిరగేటని చెప్పే మాటలు ఇవన్నీ. ఆశా వర్కర్లకి, కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి, లేకపోతే అంగన్వాడీ వర్కర్లకి, లేకపోతే మిడ్ డే మీల్ వర్కర్లకి, వివోఏలకి ఎన్ని వేలు పెంచుతున్నారు, ఎన్ని కోట్లు పెంచుతున్నారు, ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది? మొత్తం తిప్పి తిప్పి కట్టినా ఒకేసారి 5,000 పెంచినటువంటి దాఖలాలే లేవు ఇప్పటి వరకు. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించే పని చేయట్లేదు, రాష్ట్రాల మీద తోసేసే పని చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆశా వర్కర్లకి మేనిఫెస్టోలో కనీస వేతనాలు చెల్లిస్తామని పెట్టారు. ఆ కనీస వేతనాలు మీరు మేనిఫెస్టోలో పెట్టింది అమలు చేయమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆశా వర్కర్ని మిగిలినటువంటి స్కీమ్ వర్కర్లు అందరితో పోల్చకూడదు. ఎందుకు పోల్చకూడదు అని అంటే మనమేమి 8 గంటలు పనిచేయాలనో, 3 గంటలు పనిచేయాలనో, ఈ టైంలో పనిచేయాలనేది లేదు. 24 గంటలు డ్యూటీ చేస్తున్నాం మనం. ఆశా వర్కర్లకి 50,000 రూపాయల జీతం ఇచ్చినా తక్కువే అని నేను చెప్పదలుచుకున్నాను. మన పని అలాంటిది. మనకి తీపి లేదా? ప్రాణం మీద మనకు తీపి లేదా? కోవిడ్ డ్యూటీ ఆ పేషెంట్ల దగ్గరికి వెళ్తే మనం చచ్చిపోతామని మనకు భయం లేదా? అయినా పనిచేసాం. ఎందుకు? భార్య భర్తల బిడ్డలు అందరూ పనిచేసుకుంటే తప్ప ఇల్లు గడవనటువంటి పరిస్థితి వస్తా ఉంది. ప్రభుత్వం 50 లక్షలు ఇస్తానంది కదా, ఈ 50 లక్షల రూపాయలు.